ఇండియాలోనే టాప్ ఎంటర్టైన్మెంట్స్ బ్రాండ్స్ ఇవి. రెండింటినీ జనాలు టాప్ ప్రియారిటీగానే చూస్తారు. ఫినాన్షియల్గా కూడా ఈ రెండు కంపెనీలు చాలా స్టేబుల్ మాత్రమే కాదు, చాలా స్ట్రాంగ్ కూడా. అలాంటి డిస్నీ స్టార్ రిలయన్స్ గ్రూప్లో మెర్జ్ అయిపోయింది. India's biggest O T T platform merging ఇది. అంటే రెండు వేరువేరు దిగ్గజ కంపెనీలు వేటికవే కంటెంట్ విషయంలో, జనాల్ని ఆకట్టుకునే విషయంలో తామేంటో ప్రూవ్ చేసుకున్న రెండు పెద్ద కంపెనీలు ఇవి. ఒక్క Disney plus Hotstar paid member బేసే మూడున్నర కోట్లకు పైనే ఉంది. అటు Jio cinema last year October నాటికే one point six crore paid మెంబర్స్తో ఉంది. ఇంతటి స్ట్రాంగ్ యూజర్ బేస్ ఉన్న కంపెనీలు ఇలా మెర్జ్ అయిపోవడం ఎందుకు? ఇలా చేస్తే ఏ కంపెనీకి ప్రయోజనం ఉంటుంది? దీని వెనకాల బిజినెస్ సీక్రెట్స్ ఏంటనేది కంప్లీట్గా తెలుసుకుందాము. రెండు వేల పదిహేనులో స్టార్ ఇండియా కంపెనీ ఓనర్షిప్లో ఇండియాలోనే ప్రీమియర్ స్ట్రీమింగ్ సర్వీస్గా hotstar అనే ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ మార్కెట్లోకి వచ్చింది, ఇండియన్ మార్కెట్లోకి. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీలో the Walt Disney company Star India మొత్తాన్ని కొనేసింది. ఈ వాల్ట్ డిస్నీ కంపెనీ అనేది కాలిఫోర్నియా బేస్డ్ కంపెనీ. డిస్నీకి సొంత స్ట్రీమింగ్ సర్వీస్ అయినటువంటి డిస్నీ ప్లస్ వరల్డ్ వైడ్గా అప్పటికే రన్నింగ్ అవుతూ ఉంది. దాంతో ఈ hotstar కలిపేశారు. దాని రిజల్టే డిస్నీ ప్లస్ hotstar ఫామ్ అయింది. ఈ మర్జింగ్ తర్వాత పదిహేడు కంటే ఎక్కువ భాషల్లో లక్ష గంటలకు పైగా కంటెంట్తో డిస్నీ ప్లస్ hotstar దేశంలోనే ఒక టాప్ స్ట్రీమింగ్ సర్వీస్గా ఏర్పడింది. నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిలయన్స్కి చెందిన వయాకామ్ ఎయిటీన్ కంపెనీ డిస్నీ స్టార్ని మెర్జ్ చేసేసుకుంది. దాంతో జియో స్టార్ అనే ఒక ఫిర్మ్ ఫామ్ అయింది. ఇదొక జాయింట్ వెంచర్. ఇప్పుడు ఇది ఇండియాలోనే బిగ్గెస్ట్ టెలివిజన్ అండ్ ఎంటర్టైన్మెంట్ నెట్వర్క్గా అవతరించిందన్నమాట. ఈ జియో స్టార్ అనే కంపెనీ అనేది మోర్ దెన్ హండ్రెడ్ టీవీ ఛానల్స్ని, అంటే ఎంటర్టైన్మెంట్ న్యూస్ ఛానల్స్ని ఇండియాలో రన్ చేస్తూ ఉంది. jio hotstar అనే ఓటీటీ ఈ జియో స్టార్ అనే కంపెనీలో ఒక పార్ట్ అన్నమాట. ఈ అతిపెద్ద మెర్జింగ్తో ఈ జియో స్టార్లో రిలయన్స్ ఇండస్ట్రీస్కి డైరెక్ట్గా పదహారు పాయింట్ మూడు నాలుగు శాతం షేర్ ఉంది. అలాగే వయాకామ్ ఎయిటీన్ కంపెనీకి forty six point eight two percent, ఇంకా డిస్నీ ఇండియాకి thirty six point eight four percent వాటా ఉంది. ఈ వయాకామ్ ఎయిటీన్ కూడా రిలయన్స్ కంపెనీనే కాబట్టి సో ఈ జియో స్టార్ జాయింట్ వెంచర్లో మేజర్ రిలయన్స్కు ఉంది కాబట్టి దీనిపైన కంట్రోలింగ్ అంతా కూడా జియోకే ఉంటుంది. ఇలా రెండు పెద్ద కంపెనీలు మెర్జ్ అవ్వాలంటే కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే సీసీఐ అంటారు దీన్ని, ఇంకా నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ నుంచి అప్రూవల్ కావాల్సి ఉంటుంది. సో ఈ అప్రూవల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆగస్టులో డిస్నీ రిలయన్స్ ఇండస్ట్రీస్ విలీనానికి అప్రూవల్ తెలిపాయి. సో ఈ మెర్జింగ్ వల్ల బెనిఫిట్స్ ఏంటనేవి చూద్దాం. ఇలా రెండు కంపెనీల మర్జింగ్ తర్వాత ఆ రెండు పెద్ద కంపెనీలకి రీసోర్సెస్ ఎక్కువ అవుతాయి. దాని రిజల్ట్ వల్ల ఏంటంటే ఆపరేషన్స్, ప్రొడక్షన్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఇలా రెండు పెద్ద కంపెనీల మధ్య విలీనము వాటి మధ్య కాంపిటీషన్ని కూడా తొలగిస్తుంది.
రెండు వేర్వేరు కంపెనీలుగా గనక కంటిన్యూ అయితే ఒకదాంతో ఒకటి పోటీ పడడమే సరిపోతుంది. అవే గనక కలిసిపోయి ఒక సంస్థగా ఫామ్ అయితే అది మరింత బలవంతమవుతుంది. దీనివల్ల తమ అడ్వర్టైజ్మెంట్ ఎక్స్పెండిచర్ కూడా వాళ్ళకి సగానికి తగ్గుతుంది. అడిషనల్గా ధరల తగ్గింపు కూడా చేయొచ్చు. పైగా రెండు కంపెనీల కస్టమర్స్ కలిసిపోయి వాళ్ళకు ఒక పెద్ద మెగా కస్టమర్ బేస్ ఏర్పడుతుంది. అది చివరికి సబ్స్క్రిప్షన్ బేస్ కూడా పెంచుతుంది. ఇలాంటి mergings better planning, financial resources బెటర్గా జరిగేలా జరుగుతుంది. పెద్ద కంపెనీలు విలీనమైనప్పుడు ఏర్పడ్డ ఆ కొత్త కంపెనీ పెద్ద మార్కెట్ షేర్ని పొందుతుంది. వేరే కాంపిటీటర్స్తో పోటీలో ఇంకా ముందుంటుంది. సో ఈ కంపెనీలకే అప్పటికే వేర్వేరుగా ఉన్నటువంటి ఎకనామిక్ రీసోర్సెస్ అన్నీ కూడా కలిసి వస్తాయి. కొన్ని దేశాల్లో మాత్రమే వాళ్ళ సర్వీసులు ఉంటే గనక ఈ మర్జింగ్ వల్ల ఈ రెండు కంపెనీలు ఎక్కువ దేశాలకి తమ సర్వీసెస్ని ఎక్స్టెండ్ చేయొచ్చు. ఇప్పుడు డిస్నీ స్టార్ కొన్ని దేశాల్లోనే ఉండొచ్చు, jio cinema ఇండియాలో మాత్రమే ఉండొచ్చు. కానీ ఈ రెండిటి మెర్జింగ్ వల్ల jio cinema వేరే కంట్రీస్లో కూడా ప్రవేశించినట్లవుతుంది. అంతేకాకుండా కంటెంట్ విషయంలో కూడా ఈ రెండు కలిసిపోవడం వల్ల దాదాపు మూడు లక్షల గంటల దాకా కంటెంట్ వీళ్ళకి ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే కంటెంట్ విషయంలో కూడా కొత్త సెగ్మెంట్స్లోకి వీళ్ళు ప్రవేశించినట్టు అవుతుంది. దానివల్ల మార్కెట్ షేర్ పెరుగుతుంది, వేరే వేరే వర్గాల కస్టమర్స్ కూడా వీళ్ళకి చేరుతూ ఉంటారు. ఇండియన్ మార్కెట్లోనే కాక వరల్డ్ వైడ్గా ఓటీటీ యూసేజ్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అదే రేంజ్లో రెవెన్యూ కూడా ర్యాపిడ్గా పెరుగుతుంది. మరి ఈ రెండు పెద్ద కంపెనీస్లో ఎవరికి ఎక్కువ ప్రయోజనం రావచ్చు అనేది చూద్దాము. ప్రపంచ స్థాయిలో టాప్ ప్లేస్లో ఉన్న ప్లేయర్స్ నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వీడియో లాంటి ఓటీటీ కంపెనీలు ఉన్నాయి కదా. మూడో ప్లేస్లో డిస్నీ ప్లస్ ఉంది. అలాగే ఇండియాకే పరిమితమైన jio cinema వరల్డ్ వైడ్గా తన మార్కెట్ని ఎక్స్పాండ్ చేయడం అనేది అంత తేలికైన విషయమేం కాదు. ఎందుకంటే వేరే కంట్రీస్కి చెందినటువంటి కంటెంట్ జియో సినిమాలో లేదు. అది వీళ్ళు సమీకరించుకోవడం కూడా కొంచెం చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది. ఇండియాలో అయితే jio cinema తన ప్రతాపం చూపించడానికి ఛాన్స్ ఉంది, కానీ గ్లోబల్గా కుదరదు. ఎందుకంటే ఆ రేంజ్ ఇంటర్నేషనల్ కంటెంట్ అనేది jio cinema దగ్గర లేదు. అమెజాన్, నెట్ఫ్లిక్స్తో పోటీ పడాలంటే గనక వాళ్ళ దగ్గరున్న రేంజ్ కంటెంట్ jio cinema దగ్గర కూడా ఉండాలి. అందుకే గ్లోబల్గా మూడో ప్లేస్లో ఉన్నటువంటి డిస్నీ దగ్గరున్న ఇంటర్నేషనల్ కంటెంట్ ఈ మెర్జింగ్ వల్ల జియో సినిమాకి బాగా యూజ్ అవుతుంది. అదే టైంలో టాప్ ప్లేస్లోకి వెళ్ళాలంటే గనక డిస్నీ ప్లస్కి కూడా jio cinema దగ్గర ఉన్నటువంటి కంటెంట్, యూజర్ బేస్ హెల్ప్ అవుతుంది. ఈ రెండు పెద్ద కంపెనీస్ మెర్జ్ అయ్యాయి. వీళ్ల జాయింట్ వెంచర్ ఇప్పుడు ఇండియాలోనే ఎక్కువ మార్కెట్ షేర్ని కలిగి ఉంది. సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే I P L digital rights Jio cinema దగ్గర ఉన్నాయి. డిజిటల్ రైట్స్ అంటే O T T rights, satellite rights Disney Star దగ్గర ఉన్నాయి. అంటే ఇక్కడ యూజర్స్ రెండు కంపెనీలకి విడివిడిగా వెళ్ళిపోతున్నారు. అదే రెండు గనక కలిసిపోయి ఒక ఫిక్స్డ్ సబ్స్క్రిప్షన్ పెడితే గనక అందరు యూజర్స్ ఒకటే చోటకొస్తారు. అప్పుడు మార్కెట్ని ఈ జాయింట్ వెంచర్ అనేది శాసిస్తుంది. సో ఈ మెర్జింగ్ వెనకాల ఉన్నటువంటి బిజినెస్ సీక్రెట్ ఇది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే జియో హాట్స్టార్లో ఉన్నటువంటి సబ్స్క్రిప్షన్ ప్రైసెస్ మీకు ఎట్లా అనిపిస్తున్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఇంకేమన్నా మీకు క్వశ్చన్స్ ఉన్నా కానీ కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను.
ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Detail edition telugu యూట్యూబ్ ఛానల్ని. అట్లాగే సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా డీటెయిల్ ఎడిషన్ తెలుగుని ఫాలో అవ్వండి. Thanks for watching.